హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈ వీడియోలో అయితే స్పెషల్ రెసిపీ ఉల్లికాడల కూర అనమాట. ఇవైతే దాదాపు 400 గ్రాముల దాకా ఉన్నాయి. ఉల్లికాడల్ని కొనేటప్పుడు అయితే మరీ లేతవి కొనుక్కోవద్దండి. ఉల్లికాడల నుండి అయితే కనుక ఈ విధంగా ఉల్లిపాయలన్నింటినీ సపరేట్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా అయితే ఉల్లిపాయల్ని ఉల్లికాడల్ని వేరువేరుగా చేసి పెట్టుకోవడం వల్ల కట్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ముందుగా ఉల్లిపాయలన్నింటినీ కూడా ఈ విధంగా సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక బాణలి పెట్టుకుని ఇందులోకి 50 ml దాకా ఆయిల్ని వేసుకోవాల్సి ఉంటుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా ఆవాలు, జీలకర్ర, ఒక 2 దాకా ఎండుమిర్చిని వేసుకోవాలి. వీటితో పాటుగా ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇందులోకి 2 రెబ్బల దాకా కరివేపాకును కూడా వేసి బాగా వేయించుకోవాలి.
ఈ స్ప్రింగ్ ఆనియన్స్ని ప్రెగ్నెంట్గా ఉండే లేడీస్ ఫస్ట్ ట్రైమిస్టర్లో బాగా తీసుకుంటే కనుక కడుపులో ఉన్న బిడ్డకి ఫోలిక్ యాసిడ్ అంది ఆటిజం ఇంకా బ్యాక్ బోన్ ప్రాబ్లమ్స్ ఏమీ రాకుండా ఉంటాయి.
ఉల్లిపాయలన్నీ కూడా బాగా మగ్గిపోయి ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా పావు టీ స్పూన్ దాకా పసుపును కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఓసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయల్లాగే ఉల్లికాడల్ని కూడా సన్నగా తరిగి సపరేట్గా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలోకి మనం ఉల్లికాడల్ని సపరేట్గా తరిగి పెట్టుకున్నాం కదా, వీటన్నింటినీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కూరనంతటినీ కూడా బాగా కలుపుకోవాలి. ముందుగా 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో మంటను ఉంచుకొని మగ్గించుకోవడం వల్ల ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా బయటికి వచ్చేస్తుంది. ఆ తర్వాత దాదాపు 10 నిమిషాల దాకా మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి మగ్గించుకుంటే కనుక సరిపోతుంది.
ఈ కూర ఎంత రుచిగా ఉంటుందంటే అసలు తయారు చేస్తుంటేనే ఆ సువాసనకి ఎప్పుడెప్పుడు రెడీ అవుతుందా అన్నంత ఫీల్ వచ్చేస్తుంది అనమాట. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీ రెసిపీ అనమాట. ఇది మగ్గే సమయంలోనే పావు టీ స్పూన్ దాకా ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల ముక్కలన్నీ కూడా ఈవెన్గా మగ్గిపోతాయి. ఉల్లికాడల్ని రెగ్యులర్గా ఆహారంలో తీసుకోవడం వల్ల కంటి సమస్యలు, హై బీపీ, కొలెస్ట్రాల్, క్యాన్సర్స్ ఇలా బోల్డ్ అన్ని రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ నుంచి రిలీఫ్ ఉంటుందన్నమాట. దాదాపు 10 నిమిషాల తర్వాత అయితే కనుక కూరలో వాటర్ అంతా కూడా ఎవాపరేట్ అయిపోయి ఈ విధంగా తయారవుతుంది. ఇప్పుడు దీనికోసం అయితే కనుక ఒక పొడిని తయారు చేసుకోవాల్సి ఉంటుంది. దానికోసం ఒక మిక్సీ జార్లో పావు కప్పు దాకా ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. దాంతో పాటుగా 2 టీ స్పూన్ల దాకా ఎండు కారం పొడిని కూడా వేసుకొని రుచికి తగినంత ఉప్పును యాడ్ చేసుకోండి. ముందుగా కూరలో ఉప్పు వేసుకోవడం వల్ల ఉప్పుని కాస్త చూసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ కూడా బాగా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడిలోకి ఒక 10 దాకా వెల్లుల్లి రెబ్బల్ని కూడా పొట్టుతో పాటు వేసుకొని కాస్త బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలాంటి కొబ్బరి వెల్లుల్లి పొడిని ఉల్లికాడలలోకి కాదండి, చాలా రకాల ఆకుకూరలలోకి వాడుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటాయన్నమాట వంటలు. కాబట్టి పొడి మిగిలిపోయినా ఏమాత్రం ఆలోచించొద్దండి, వేరే రకాల ఆకుకూరలలో కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న ఈ పొడిలో నుండి దాదాపు 4 స్పూన్ల దాకా పొడిని కూరలోకి యాడ్ చేసుకోవాలి. కారం ఎక్కువగా తినేవాళ్ళు మరొక స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. దీంతో పాటుగా ఇందులోకి 1 టీ స్పూన్ దాకా ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటన్నింటిని మళ్ళీ ఓసారి బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. దీనిని 2 నిమిషాల పాటు మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే కనుక ఎంతో రుచికరమైన ఉల్లికాడల కూర రెడీ అయిపోయినట్లే. ఇది రైస్లోకి, రోటీస్లోకి చాలా మంచి కాంబినేషన్. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి.
మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.